స్పెషల్ ఐటమ్ ఈరోజు.
ముందుగా మన కస్టమర్లు చెప్పేది ఏంటంటే, కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, పెట్టుకుని మనకు బాధ ఏం లేదు.
హ్మ్.
మా ఈ మూడు నెంబర్లు ఉంటాయి. ఇందాక మనం విశాల్ బ్రాండ్ వదిలాం,
హ్మ్.
మూడు వందల నలభై చీరలు ఉన్నాయని చెప్పాం. ఒకళ్ళు ఏం చేస్తారంటే ఒక నెంబర్కి ఇది పెడతారు, ఇదే ఐటమ్ ఇంకో నెంబర్ ఇంకోళ్ళు పెడతారు, ఇదే డైలీ ఇంకోళ్ళు ఇంకో నెంబర్కి పెడతారు.
హ్మ్.
ముగ్గురు ముగ్గురు ఫోన్ దగ్గర ఉంటాయి. బాగా అర్థం చేసుకోండి కస్టమర్ గారు, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరు ఫోన్ చేతికి హ్యాండ్ ఓవర్ వస్తే వాళ్ళు ఎవరు ఆ ముందు ఆ ఫోన్లు లిఫ్ట్ చేస్తే అసలు ఎవరు రన్నింగ్లో ఉన్నారని ఒక్కొక్క ఫోన్ ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతుంటారు, వెళ్ళిపోతుంటారు.
ఆర్డర్ ఎమ్మటనే తీసేసుకుంటారు.
ఇది ఒకరు పెట్టారు, ఇది ఒకరు పెట్టారు, ఇది ఒక మూడు ఒకే ఐటమ్ ముగ్గురు పెడితే చూసేది ఒక్కొక్క ఫోన్లో చూస్తాం. నెక్స్ట్ ఇంకోళ్ళు ఇంకో ఫోన్లో చూస్తారు, ఇంకోళ్ళు ఇంకో ఫోన్లో చూస్తారు. ఎవరు అందుబాటులో ఉంటే ఆ బేలు అమ్మేస్తారు. అది దానికే ఫీల్ అవ్వచ్చు, కామెంట్ పెట్టాల్సినంత అవసరం లేదు. మీకు పెట్టినా మాకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మీరు చూసింది గంట తర్వాత చూశారు వీడియో, కాబట్టి అర్థం చేసుకోండి. శ్రీకృష్ణ ఛానల్ వదలంగానే ఐదు నిమిషాలు చాలు మాకు, పది మంది చూసినా చాలు, సరిగ్గా అయిపోతుంది. మీరు గంట తర్వాత చూసి, అరగంట తర్వాత చూసి, రెండు గంటల తర్వాత చూసి ఐటమ్ ఇప్పుడే పెట్టారు కదా ఇప్పుడే అయిపోయింది అంటున్నారు. అది ఎన్ని గంటలకు వెళ్ళాం వీడియో, అది క్లారిటీ తీసుకోండి. అప్పుడు మీరు కామెంట్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? ఇది శాన్వి,
అంటే మెయిన్ ఏందంటే అదొక్కటే ఉంటుందని కాదండి. చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చినవి చూసుకోవచ్చు. No problem. But నేను అదే చెప్పేది వీడియోలో కూడా నేను ఒకటి పదిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే స్టాక్ అనేది తొందరగా అయిపోతుంది. స్టాక్ అనేది తొందరగా అంటే ఉండదు. ఎందుకు మెయిన్ అంటే వంద మంది చూసినా సరే అందులో ఎంతోమంది వంద మంది పది చీరలు లెక్క కొన్నా కూడా వెయ్యి చీర అక్కడ నీకు మీకు ఫినిష్ అయిపోతుంది. కాబట్టి చెప్తున్నాను, స్టాక్ అనేది తొందరగా అయిపోతుంది. తొందరగా బుక్ చేసుకోండి. మీరు ఒకవేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఎమ్మటే నోటిఫికేషన్ వచ్చింది, రాగానే మీకు ఎమ్మటే బుక్ చేసుకోవచ్చు అనమాట. సో మరి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటన్నా ఈరోజు స్పెషల్ కలెక్షన్ ఇది?
శాన్వి మిస్ప్రింట్ కానీ చిన్న లోపంగా ఉండొచ్చు.
శాన్వి ఐటమ్.
శాన్వి ఐటమ్ బార్ చీరలు. మళ్ళీ క్లారిటీ చెప్తున్నాను, no exchange no return, నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
మూడు వందల యాభై ఐదు రూపాయలు అమ్మే శాన్వి స్మాల్ మిస్ మిస్ప్రింట్ కానీ చిన్న హోలైనా ఉండొచ్చు, అసలు ఉండకపోవచ్చు, కానీ ఉంటాయని కొనుక్కోండి. కేవలం హోల్సేల్ ప్రైస్ నూట అరవై రూపాయలు మాత్రమే.
నూట అరవై రూపాయలు.
నూట అరవై రూపాయలు, మూడు వందల చీర మాత్రమే ఉన్నాయి.
ఓకే, మూడు వందల చీర మాత్రమే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
నీకు నచ్చిన చీర నాలుగు చీరలు చెప్పు, ఓపెన్ చేస్తాను.
ఓకే, సో చిన్న చిన్న మిస్ ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు, వస్తుందనే కొనుక్కోండి. హండ్రెడ్ పర్సెంట్ వచ్చిద్ది అనే కొనుక్కోండి. మళ్ళీ మీరు తీసుకున్న వాటిలోనే డ్యా మిస్ప్రింట్ వస్తే చాలా బాధపడాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాను. కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. మీకు చూసుకుంటే చిన్న చిన్న డిజైన్స్ కానించి ఫ్లవర్స్ కానించి ప్రతిదీ కూడా చాలా చాలా అల్టిమేట్గా ఉంటుందన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. ఒక రూపాయి తక్కువ మీకు. ఇంకోటి ఏంటంటే ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమ్. ఎందుకంటే ఇప్పుడు రేపు పెట్టుబడులు ఉన్నాయి. సో ఆషాఢం సేల్ ఉంది. ఆషాఢం సేల్లో మనకి చాలా అది డిజైన్ కూడా చాలా బాగుందన్న, చీకు డిజైన్ అనమాట.
ఓపెన్
సో ఇది నూట అరవై రూపాయలు. నిన్న మనం ఇచ్చింది కూడా అందులో కూడా ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ కలుస్తాయి. బట్ అలా అని చెప్పి అన్నీ ఒకటే రేట్ కాదు. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి రెండు వందల పాతిక అమ్ముకుంటే దీనికి మిస్ప్రింట్ లేకపోయినా మాకే లాభం. బట్ అలా అమ్ముకోవడం జరగదు. ఏది ఎందులో వస్తుందో అది అందులోనే ఇవ్వడం జరుగుతుంది. అదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ మీకు వచ్చేసరికి ఒక రూపాయి రీజనబుల్ ప్రైస్లో మనమైతే ఇవ్వడం జరుగుతుంది. సో హోల్సేల్ ప్రైస్ అండి. ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో కలెక్షన్ మొత్తం క్లారిటీగా చూసుకోండి. మనకు వచ్చేసరికి బ్లౌజ్ ఏం లేదు.
దీనికేం లేదు, కానీ ఉంటుందని కొనుక్కోండి.
ఓకే, సో ఇప్పుడు దీనికి ఏం లేదు. దీన్ని తీసుకెళ్ళి రెండు వందల పాతికలు వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఆ నూట అరవై రూపాయల నుంచి ఇది ఒక నలభై, అదొక ప అరవై ఐదు రూపాయలు సేవ్ అవుతాం, అరవై ఐదు రూపాయలు వస్తుంది. బట్ అలా అని చెప్పి అలా వేసే రకం కాదు కాబట్టి చెప్తున్నాను. నిన్న మనం ఇచ్చిన వీడియోలో రెండు వందల పది రూపాయల్లో సేమ్ అదే డిజైన్ వచ్చింది, సేమ్ అదే క్వాలిటీ వచ్చింది. బట్ అలా అని చెప్పి మనం రేట్ వేరియేషన్ చేసుకోం కదా, కాబట్టి చెప్తున్నాం వినండి క్లారిటీగా. అండ్ ఇది చూసుకోండి, డిజైన్ చాలా బాగుంటుంది. చిన్న డిజైన్, పెద్ద డిజైన్, ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, నో ప్రాబ్లం. అండ్ మీకు వచ్చేసరికి ఆరు పైనే వస్తుంది అన్నమాట కటింగ్.
మనం ఐదున్నర మీటర్ అని చెప్తాం, ఐదున్నర అని చెప్తాను నేను.
ఓకే,
ఆరు రావచ్చు, ఆరున్నర కూడా రావచ్చు అనే కొనుక్కోండి.
సో డిజైన్స్ అయితే మటుకు నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. మీకు ఎక్కువ డిజైన్స్ చూపించలేం కాబట్టి వీడియోలో వీడియో కాల్ చేసేసుకోండి. పది కావాలి, ఐదు కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్ ఉన్నంత వరకే, స్టాక్ ఉన్నంత వరకే.
దీనికి కూడా ఏం లేదు.
ఓకే, స్టాక్ ఉన్నంత వరకే, ఆఫర్ ఉన్నంత వరకే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ లేదు అని చెప్పి అనుకోవద్దు. స్టాక్ అయిపోయింది, ఈ డిజై ఈ చీర అయిపోయింది, ఈ శారీ అయిపోయింది అని డిసప్పాయింట్ అవ్వద్దు. మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది కాబట్టి ఈరోజు చిన్న చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్ అన్నీ కూడా చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇదిగో నేను డ్యామేజ్ ఉంది, ఇప్పుడే బేల్ వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఓకే, సో లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, డ్యామేజ్ ఉన్నా కూడా లాంగ్ ఫ్రాక్స్ దేనికైనా ఉపయోగపడతాయి.
అసలు రావు డ్యామేజ్లు, అసలు రాదు. ఏదో వందలో ఒకటి రెండు రావచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మనం నాలుగు ఓపెన్ చేసాం, నాలుగుట్లో ఒకటి వచ్చింది అనమాట. సో వచ్చినా కూడా యూజ్ ఏం లేదండి మీకు. ఇదే ప్యూర్ జార్జెట్ నార్మల్గా అయితే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు అమ్మేది, బట్ మనం వచ్చేసరికి నూట అరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మీరు లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బట్ అలా అని చెప్పి అన్నీ ఓపెన్ ఉండదండి, వీడియో కాల్లో ఓపెన్ ఉండదు. అండ్ మీకు నచ్చిన శారీ శారీ తీసేసుకోవడమే. ఎందుకంటే ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము అంటే మనకు వచ్చేసరికి అంత ఎవరు ఇవ్వలేరు అనమాట. సో అందుకని చెప్తున్నాను క్లారిటీగా. మొత్తం కూడా చూసుకోండి, డిజైన్స్ ఎంత బాగున్నాయో, new new designs, new new patterns అనమాట. సో అంత మంచి డిజైన్స్, అంత మంచి క్వాలిటీ మనకు వచ్చేసరికి ఈరోజు కేవలం నూట అరవై రూపాయలే. మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్. వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A, seventy two B అనమాట. ఇప్పుడు వచ్చేసరికి వీడియో సెవెంటీ టూ బిలో అయితే ఇస్తున్నాము. సో మీకు కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. మనకు వచ్చేసరికి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆదివారం కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. సో మీరు సండే ఎనీ టైం రావచ్చు అనమాట. సెలవు అనేది ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు మన షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు క్లోజింగ్లో ఉంటే అది మనం ఇన్ఫర్మేషన్ కంపల్సరీ ఇస్తాము, క్లోజింగ్లో ఉంటుంది అని చెప్పి. సో క్లారిటీగా చెప్తున్నా చూసుకోండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. మనకి ఈరోజు ఇది సాటర్డే కదా, రేపు సండే కూడా స్పెషల్ వీడియోస్ ఉన్నాయి. సో ఎన్ని ఉన్నాయన్న సండే కూడా స్పెషల్ ఐదు వీడియోస్ ఉన్నాయి. సో సండే వీడియోస్ కూడా వస్తాయి.
అంజు వీడియో
సో సండే వీడియోస్ కూడా చూసుకోండి. మీరు తొందరపడి బుక్ చేసుకోమని చెప్పను, మొత్తం కూడా బుక్ చేసుకుని ఇది ఎక్కడెక్కడ పేమెంట్ కొట్టేసుకోండి. మొత్తం కూడా మండేకి మీకు మండేకి ప్రశాంతంగా ఒకేసారి కొరియర్ చేసుకోండి. మీకు కొరియర్ ఛార్జెస్ కూడా సేవ్ అవుతాయి అనమాట. ఎందుకు అలా చెప్తున్నా అంటే ప్రతి దానికి రెండు వందలు పెట్టుకునే బదులు మీరు ఒకేసారి బుక్ చేసుకున్నారు అనుకోండి, పెద్ద బోరం అయినా సరే
ఆర్టీసీకి అయితే ఇంకా చాలా సులువు, వన్ డేలో వచ్చేస్తుంది ప్యాకింగ్. దబాదా అని మీరు సెలవేయచ్చు.
అంటే ఒక రెండు వందల యాభై మూడు వందలు. ఇప్పుడు మీరు పది కేజీలు కొన్నా రెండు వందలే పడుతుంది ఏపీ తెలంగాణ. ఇరవై కేజీలు కొన్నా అంటే ఐదు కేజీలు కొన్నా అంతే అవుతుంది, రెండు కేజీలు కొన్నా అంతే అవుతుంది. సో దాన్ని బట్టి చెప్తున్నాను, పదిహేను కేజీలు అలా పెరిగితే ఒక వంద రూపాయలు అటు ఇటుగా వస్తుంది. బట్ మీకు అనేది ఛార్జెస్ మిగులుతాయి. మెయిన్ ఏంటంటే కస్టమర్ ప్రతి దానిలో కూడా లాభం అనేది కంపల్సరీ చూస్తారు. అది కస్టమర్ అయినా కాదు, ఎవరైనా సరే లాభం చూసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో మీరు నాలుగైదు ఐటమ్స్ చూసుకోండి. రేపు వచ్చే ప్రతి వీడియో కూడా ప్రతి దాంట్లో మీకు నచ్చిన ఐటమ్ బుక్ చేసుకోండి. మనీ వే దేనికి దానికి వేసేయండి, మీకు పక్కన పెట్టేస్తారు. అవే శారీస్ మీకు బుక్ చేయడం జరుగుతుంది అనమాట. సో మన దగ్గర ఏదైతే బుక్ చేసామో, ఏ కలర్ అయితే బుక్ చేసామో అదే పంపిస్తాము. ఇంకోటి అది ఉంటే అది, లేదు అది లేదు అంటే వేరే పంపించడం అలా అయితే ఉండదన్నమాట. మీకు చెప్తాం క్లారిటీగా ఇది ఉందా లేదా అన్నది. కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదా.
ఇప్పుడు మే మే మ్యాక్సిమంగా మీకు అరవై చీర చూపించాను అంతే. ఇంకా చీరలు ఉన్న బండిలు చూపిస్తాను, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అవుద్ది కాబట్టి మా చిన్న వీడియో వస్తుంది పర్లా. మీకు చిన్న వీడియో వచ్చిన సరుకు మాత్రం ఫుల్గా ఉంటుంది నా దగ్గర. మీకు ఇరవై చీర, ముప్పై చీర, పది చీర కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాం. మీకు మూడు నెంబర్లు ఇస్తాం. మీరు ఎంత తొందరగా బుక్ చేసినా అంత తొందరగా అన్నా నేను బుక్ చేశాను మీరు చూడలేదు ఇది చేయలేదు నాకు కుదరదు. అయింది చెప్తా, కామెంట్స్ ఒకటో రావు, చేతిలో ఫోన్ ఉందంగా టకటక టైప్ చేయడానికి ముఖ్యంగా అది ఏం కాదు. అది ఆలోచించండి మీరు కూడా. మూడు నెంబర్లు ఉన్నాయి, ఒక్కోళ్ళు ఒక్కో ఫోన్ చూసుకుంటారు. అసలు ఎవరెవరు ఆర్డర్ ఉన్నాయో ఒక్కొక్కరు చూడు. మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పంటారా? మీరు తప్పు చేస్తున్నారు కొంతమంది. ఫస్ట్ నెంబర్ కొడుతున్నారు, సెకండ్ నెంబర్ కొడుతున్నారు, థర్డ్ నెంబర్ కొడుతున్నారు. కన్ఫ్యూజ్ ఎవరు?
సో కస్టమరు మనము ఇద్దరం కన్ఫ్యూజ్ అవుతాం.
మేము అవుతాం, మేము అవుతాం. ఎవరు ఎవరు చూడాలి? ఇప్పుడు ఫస్ట్ నెంబర్లో ఇది కావాలన్నారు, సెకండ్ నెంబర్ ఇదే కావాలన్నారు, థర్డ్ నెంబర్ ఇదే పెడుతున్నారు. ఒకళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ నెంబర్ పెట్టేస్తారు. మరి సెకండ్ నెంబర్ థర్డ్ నెంబర్ ఏం చేయాలి? ఇప్పుడు ఎత్తుకోవాలి వాళ్ళు.
సో కస్టమర్ అనేది డిసప్పాయింట్ అవుతాం.
ఆ ఎత్తుకున్నప్పుడు టైం అయిపోతుంది. టైం అయిపోతుంది ఏంటి, ఆఫ్లైన్ వస్తున్నారు. ఆఫ్లైన్ ఉన్న సరుకు మొత్తం అయిపోతుంది. అది మైనస్ వరకు చేస్తున్నారు, మీరు అవుతున్నారు మైనస్. ఏ నెంబర్ కాల్ చేస్తే అదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ నెంబర్కి బుకింగ్ అవుతే అదే నెంబర్కి అమౌంట్ వేసి క్లీన్ షాట్ చేయండి. మీరు ఇంకో ఫోన్ చేసి ఇంకో దానికి క్లీన్ షాట్ చేస్తున్నారు, అది వర్తబుల్ కాదు, అది నష్టపోయేది మీరే. అది ఆలోచించుకోండి. ఎందుకంటే పైసలు వరకు రావు మీకు. మేము ఇందులో వచ్చిందని రాలేము కానీ పక్కన పెట్టేస్తాం, అందులో డబ్బులు వస్తాయి. అసలు ఏ అప్పుడు ఏ నెంబర్ ఎత్తుకోవాలి మేము? ఆలోచించండి మీరు కూడా. ఏ నెంబర్కి వాట్సాప్ చేస్తే అదే నెంబర్కి అమౌంట్ వేసి క్లీన్ చార్జ్ అడ్రస్ పెట్టండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకో దానికి అమౌంట్ వేస్తే మాత్రం దానికి సమాధానం మా దగ్గర ఉండదు. ఒకవేళ మాకు వస్తే డబ్బులు అది ఎవరు చేయాలో ఎవరు చేయాలో మాకు అర్థం కాదు. అప్పుడు ఆ డబ్బులు మొత్తం హోల్డ్లో పడిపోతాయి. దాన్ని నాగాలంటే వన్ మంత్ పడుతుంది. వన్ మంత్ బ్యాక్ తర్వాత మనీ రిటర్న్ కొడతాం మేము. అది ఆలోచించి చేసుకోండి. ఒకప్పుడు చిన్న శ్రీకృష్ణ అంటే చిన్నవాడిని, మీ ఆదర అభిమానాలతో ఈరోజు పెద్దవాడిని అయ్యా. మీ డబ్బులు వేస్ట్ కాకూడదు కాబట్టి, వృధా కాకూడదు కాబట్టి ఆ డబ్బులు ఎతకాలన్నా, ఫోన్లు మొత్తం ఎతకాలన్నా కనీసం ఎన్ని రోజులు పడుతుంది తెలుసుకో మీకు. అసలు ఆ నెంబర్ ఎవరిది, ఆ నెంబర్కి, ఈ నెంబర్కి, ఈ నెంబర్కి టెన్షన్ మాకు పడుతుంది, మీకు కాదు. మీకు డబ్బులు పడేసారు అనుకుంటున్నారు, మీరు టెన్షన్ పడుతున్నారు. ఆ డబ్బులు ఏ ఫోన్లో పడినాయని మీరు ఎత్తుక్కోవాలి. అసలు ఏ నెంబర్ వచ్చింది, ప్యాకింగ్ వెళ్ళిందా లేదా అని మీరు టెన్షన్ పడుతున్నారు. అది ఆలోచించుకొని చేసుకోండి. ఏ నెంబర్ ఫోన్ చేస్తే అదే నెంబర్ వాట్సాప్ చేయండి, క్లీన్ షాట్ చేయండి. ఓకేనా? బయట బండిస్ చూపిస్తా చూడండి. ఇదిగోండి బండిస్ ఈ విధంగా వస్తాయండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి చెప్పాక రెండు వందల నుంచి మూడు వందల చీరలు ఉన్నాయి.
ఓకే. సో.
కొంతమంది ఇంకో విషయం చెప్పమంటారు మీకు, ఆషాఢం సేల్ ఆషాఢం సేల్ అంటారు. సంవత్సరం ఒకసారి వస్తుంది ఆషాఢ మాసం, ఒక నెల రోజుల్లో ఉంటుంది. మరి శ్రీకృష్ణకి మూడు వందల అరవై ఐదులో ఆషాఢ మాసమే అంటే ఆఫర్లే ఆఫర్లు. పన్నెండు నెలలు ఆఫర్లు కావాలా, పన్నెండు నెలలు ఒక నెల వచ్చి ఆఫర్ కావాలా మీకు? ఆలోచించుకోండి. సంవత్సరం ఒకసారి వస్తుంది, వన్ మంత్ ఆషాఢ మాసం. శ్రీకృష్ణ ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఆరు రోజులైనా సరే డైలీ ఆషాఢ మాసమే. అంటే సూపర్ వీడియోలు, బంపర్ వీడియోలు, భలే భలే ఆఫర్లు. బ్రాండెడ్ కంపెనీలే మూడు వందల ఐదు ఆఫర్లు పెడతానే ఉంటాను నేను. నాకు ఆషాఢ మాసం అంటే నాకు తెలియదు అసలు వాస్తవం చెప్పాలంటే. డైలీ ఆషాఢ మాసం నాకు. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తారు.